హాయ్ ఫ్రెండ్స్, Nagore Urusu ఇది ఈ విధంగా జరుగుతుంది ఆడ ఉరుసు. మేమంతా వచ్చిండాము ఫ్యామిలీలతో. నాకు తెలిసినంత వరకు తమిళనాడులో ఇంత పెద్ద ఉరుసు నాకు తెలిసినంత వరకు ఏడా జరగదని అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకే చాలా బాగా ఫేమస్ ఈ దర్గా అయితే, ఖాదర్వలి దర్గా Nagore. చాలా మందికి తెలుసు అనుకుంటా నాకు తెలిసి Nagore అయితే తమిళనాడులో. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి చూడండి. ఉరుసు అయితే చాలా బాగా జరుగుతుంది. ఎక్కడి నుంచో ఆడి నుంచి జనాలు వస్తూ ఉంటారు. హైదరాబాద్ ఎక్కడ, బెంగళూరు ఎక్కడ, ఢిల్లీ ఎక్కడ, అక్కడి నుంచి అంతా వస్తూ ఉంటారు. చాలా బాగా జరుగుతుంది ఉరుసు. చాలా అంగళ్ళు ఉంటాయి ఇక్కడ. బయట వస్తువులు కూడా చాలా దొరుకుతాయి. కువైట్లో, అమెరికాలో ఈ విధంగా బయట అమ్మే వస్తువులంతా ఇక్కడ దొరుకుతాయి. చాక్లెట్స్ అవి అంతా బాగా దొరుకుతాయి ఇక్కడంతా. ఎక్కువ ఫేమస్ లుంగీలు, తమిళనాడు కాబట్టి లుంగీలు ఇక్కడ ఫేమస్. చాలా బాగుంటుందని చెప్పి ఎంత కాస్ట్ ఉన్నా కూడా చాలామంది ఆంధ్ర వాళ్ళు కానీ వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా కానీ వచ్చి తీసుకుని పోతూ ఉంటారు. కానీ చూడాల్సింది Nagore ఉరుసు అయితే మాత్రం. ఆ ఒక్కసారి దర్గాలకు పోయి ఆ ఖాదర్వలి గో గుమ్మస్ని చూస్తూ ఉంటే అట్టే లీనం అయిపోతాం, అట్టే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే.